ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అగ్రికల్చర్ అంటే చాలామంది చిన్న చూపు చూస్తున్నారు. బట్ అగ్రికల్చర్ చిన్న చూపు చూసే అవసరం లేదండి. ఇది కూడా మనము యాజ్ ఎ బిజినెస్ లాగా మనం కూడా అగ్రికల్చర్ని మనం కండక్ట్ చేయొచ్చండి. ఆ, మనము financial year first April to thirty first March companies ఎట్లా వస్తాయో అట్లానే మనం కూడా అడాప్ట్ చేయాలండి ఆ, కొత్త విధానాలు. ఆ, మనము ఇన్పుట్ కాస్ట్ ఎంత ఇస్తున్నాము, పెర్ ఇయర్ పెర్ డోసు ఎంత ఇస్తున్నాము, దానివల్ల మనకి ఈల్డింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, సస్టైన్ అవుతున్నామా లేదా, ఎంత వస్తుంది ఏంటి అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి డెఫినెట్గా సస్టైనబుల్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల మనకి ఈల్డింగ్ ప్యాటర్న్ అయితే డిస్టర్బ్ కాకుండా రెగ్యులర్గా మనకు వచ్చే ఇన్కమ్ వస్తుందండి. అలా చేస్తే మనం డెఫినెట్గా ఇది కూడా ఒక బిజినెస్ లాంటిదే. పామాయిల్ కానీ, కొబ్బరి, కోకో కానీ, లేకపోతే జా నట్మెగ్ కానీ, పెప్పర్ కానీ, ఇవన్నీ కూడా మనం మల్టిపుల్ క్రాపింగ్ చేస్తుంటే దానివల్ల డెఫినెట్గా మన ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతాయి. డెఫినెట్గా మనకు కూడా ఒక గుర్తింపు అనేది వస్తుందండి.